బాబు గారి మాటలంటే మాత్రం మనందరూ ఇప్పుడు స్వర్గంలో ఉన్నట్టు. కాకపోతే ఏంటంటే త్రిశంకు స్వర్గంలో ఉన్నాం, మనకే తెలియట్లా ఎలా కింద పడుతున్నాం అనేటట్టు.
హ్మ్. అదే గదా! హ్మ్.
దానికి సాక్ష్యం ఈ నివేదికలు.
అవును. హ్మ్.
మొన్న కాగు చెప్పినా లేకపోతే మనం ఎన్ని వేల కోట్ల రూపాయలు అప్పుల పాలవుతున్నామన్నా బేసిక్గా ఏంటంటే మనం ఎంతసేపటికి బలిసునోడికి మేపుతున్నాం, మామూలోని పట్టించుకోవట్లేదు.
కాగేసిందా? హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మధ్యతరగతి వాళ్ళకి హౌసింగ్ బోర్డు కాలనీ లాంటి ఏర్పాటు చేసి తక్కువ రేటుకి ఇల్లు ఇవ్వాల గవర్నమెంట్.
హ్మ్. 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 హ్మ్.
నెలకి వాడికి అద్దె ఎంత అవుతుందో ఆ అద్దె డబ్బుల్ని వీళ్ళు కిస్తీలుగా కట్టించుకుని ఇచ్చేటట్టు ఉండాలి.
హ్మ్. అవును.
అప్పుడు మధ్యతరగతి హౌసింగ్ నడుస్తుంది.
హ్మ్.
కూకట్పల్లి హౌసింగ్ బోర్డు KPHB, అది హౌసింగ్ బోర్డు కాకపోతే అట్లా సక్సెస్ అయ్యేదే.
హ్మ్. అవును. హ్మ్.
విజయవాడ భవానీపురం హౌసింగ్ బోర్డు, వైజాగ్లో హౌసింగ్ బోర్డు, వాటి వల్లే కదా నడిచింది.
అవును.
ఇప్పుడు ఇస్తున్నారా మీరు?
హ్మ్.
ఇవ్వకుండా మధ్యతరగతి ఇక్కడ ఇల్లు కట్టుకోవడం ఎట్లా కుదురుతుంది? వాళ్ళు ఇక్కడ బతకలేనప్పుడు వాళ్ళ పిల్లోడు అక్కడ ఉంటుంటే వీళ్ళు ఇక్కడ కూర్చుని ఏం చేయాలి?
హ్మ్. అవును.
రెక్కలొచ్చిన ప్రతి ఒక్కడు రాష్ట్రం వదిలిపోతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఇంకొకటి, రెండవది ఆడపిల్లలకి సంబంధించిన పెళ్లి విషయాలు, వాళ్ళ ఆలోచనల విషయాలు. బెజవాడ అబ్బాయిని చేసుకుందాం, గుంటూరు అబ్బాయిని చేసుకుందాం అనుకోవట్లా.
హ్మ్.
అయితే గీతే ఆంధ్రాలో ఏ వైజాగ్ అబ్బాయినో చేసుకుందాం, మిగతాదంతా కూడా Hyderabad, Bengaluru, Chennai.
హ్మ్. హ్మ్.
Because of cultural development. ఈ రోజు ఇదే ఇది ఇక్కడ ఈ చూసి చూసి బోరు కొట్టేస్తుంది మన వాళ్ళు.
అవును. హ్మ్.
అక్కడికి వెళ్తేనే బెటర్, అదో విశాలమైన సామ్రాజ్యం. ప్లస్ అక్కడ మనల్ని ఎవ్వడు కెలకరు.
హ్మ్.
ఇక్కడ పక్కింటి ఆవిడ వచ్చి కూర వేసావా?